హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లోకమందు పెక్కు భీకర కృత్యముల్ జరుగు కారణమేదో అరయవలయు. స్వార్థరహిత సేవ సనగిల్లుట చేత అర్ధరహిత వాంఛలధికమయ్యే. పాపభీతి లేని పామరత్వము బట్టి దైవ ప్రీతి లేని దాన్ని బట్టి మానవత్వమడంగే మానవులందున విశ్వశాంతికిదియే విప్లవంబు.
భావము: అష్టాదశ పురాణేషు వ్యాసస్య వచనద్వయం పరోపకారః పుణ్యాయ పాపాయ పరపీడనం. నేను నాది అనే అహంకార మమకారాలు పాపము. వాటిని అధిగమించి ఆత్మజ్ఞానం పొందటమే మానవుడు తనకి తాను అలాగే మానవత్వానికి చేసే ఉపకారము, హితము. ముందు తనలో శాంతి, ఆపై విశ్వశాంతి. దీనికి ప్రారంభం సేవాయోగం. నిష్కామ కర్మతో తనను తాను వదులుకొని సమాజ శ్రేయస్సు కోసం పాటుపడడం తనను తాను తెలుసుకోవడానికి మొదటి మెట్టు. ఆ కర్తవ్యం యోగానికి, జ్ఞానానికి దారితీస్తుంది. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.